ప్రముఖ సింగర్ అదితి భావరాజు హీరోయిన్ గా ఎంట్రీ ఇవ్వనుంది. గ్రామీణ తెలంగాణ నేపథ్యంలో తెరకెక్కుతోన్న దండోరా సినిమాలో అదితి భావరాజు హీరోయిన్ గా ఛాన్స్ కొట్టేసింది. కలర్ ఫోటో సినిమాను నిర్మించిన ప్రొడ్యూసర్ రవీంద్ర బెనర్జీ బొప్పినేని దండోరా మూవీని రూపొందిస్తున్నారు. పలు కీలక షెడ్యూల్స్ పూర్తయ్యాయి. టాలీవుడ్ లో సింగర్ గా మంచి పేరు తెచ్చుకుంది అదితి భావరాజు. ఎక్కువగా బాలకృష్ణ నటించిన అఖండ సినిమాలో జై బాలయ్య సాంగ్ తో అదితి ఎక్కువ పాపులర్ అయింది. గాయనిగా సక్సెస్ అయిన అదితి హీరోయిన్ గా ఎంట్రీ ఇస్తోన్న సినిమా దండోరా. లౌక్య ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ ను స్థాపించి తొలి చిత్రం కలర్ ఫోటోతో అందరి దృష్టిని ఆకర్షించిన డైనమిక్ ప్రొడ్యూసర్ రవీంద్ర బెనర్జీ ముప్పనేని అనంతరం బెదురులంక రెండు వేల పన్నెండు వంటి సూపర్ హిట్ చిత్రాన్ని నిర్మించారు. ఇప్పుడు దండోరా సినిమాను రవీంద్ర బెనర్జీ ముప్పనేని నిర్మిస్తున్నారు. దండోరా చిత్రానికి మురళీకాంత్ దర్శకత్వం వహిస్తున్నారు. గ్రామీణ తెలంగాణ నేపథ్యంలో రూపొందుతోన్న దండోరాలో బలమైన ప్రేమ కథాంశంతో పాటు కఠినమైన నిజాలను, సమాజంలో కొనసాగుతున్న సామాజిక దుష్ప్రవర్తనలను ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. జై బాలయ్య సింగర్ అదితి హీరోయిన్ గా ఎంట్రీ ఇస్తున్న దండోరా సినిమాలో శివాజీ, నవదీప్, నందు, రవికృష్ణ, మణికా చిక్కాల, మౌనికారెడ్డి, బిందు మాధవి, రాధ్య తదితరులు ప్రధాన పాత్రలో మెప్పించనున్నారు. ఇక ఎన్నో చార్ట్ బస్టర్ సాంగ్స్ ను ఆలపించిన అదితి దండోరా చిత్రంలో నటనా ప్రతిభను ప్రదర్శించనుంది. ఆమె ఈ చిత్రంలో కీలక పాత్రలో కనిపించనున్నారు. దండోరా మూవీ ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉంది. తెలంగాణలోని గ్రామీణ ప్రాంతాల్లో పలు కీలక షెడ్యూల్స్ ను పూర్తి చేశారు. ఇటీవల విడుదలైన మూవీ ఫస్ట్ బీట్ టీజర్ కు అద్భుతమైన స్పందన వచ్చింది. దీంతో సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. రాబోయే రోజుల్లో సినిమా నుంచి మరిన్ని ఆసక్తికరమైన విశేషాలను తెలియజేస్తామని మేకర్స్ తెలియజేశారు. మురళీకాంత్ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న దండోరా సినిమాకు మార్క్ కె రాబిన్ సంగీతాన్ని సమకూరుస్తున్నారు. వెంకట్ ఆర్ శాఖమూరి సినిమాటోగ్రఫర్ గా పనిచేయగా, సృజన అడుసుమిల్లి ఎడిటర్ గా, క్రాంతి ప్రియం ఆర్ట్ డైరెక్టర్ గా, రేఖా బొగ్గారపు కాస్ట్యూమ్ డిజైనర్ గా బాధ్యతలు చేపట్టారు. అలాగే ఎడ్వర్డ్ స్టీవెన్సన్ పెరిజీ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా, కొండారు వెంకటేష్ లైన్ ప్రొడ్యూసర్ గా బాధ్యతలను నిర్వర్తిస్తున్నారు. బియాండ్ మీడియా నుంచి Naidu Surendra Kumar, Phani Kandukuri media management P R work ను, టికెట్ ఫ్యాక్టరీ మార్కెటింగ్ వ్యవహారాలను పర్యవేక్షిస్తున్నారు. సింగర్ గా సక్సెస్ అయిన అదితి హీరోయిన్ గా ఎలా మెప్పిస్తుందో చూడాలి.